మల్లవ్వ, నేను సర్పంచ్గా పోటీ చేస్తానే. నీకు పింఛను పెట్టించింది ఎవలే?
నువ్వే కొడుకు.
ఆ, కలెక్టర్ ఆఫీసులా కాళ్ళరగతట్టు తిరిగిందే పింఛను కొరకు. ఇగో, ఇగో, ఈ మనది చీపురు గుర్తు, గుర్తు. ఓటేయాలి. అవ్వా, అవ్వ, మర్చిపోకే.
బైలోనే, బల్లి బలికే, బైలోనే, బల్లి బలికే, బండతారం శిలలొదిలే, బైలోనే.
ఉషా, ఏం చేస్తానవే?
ఏం చేస్తానా, కళ్ళు కనబడతలేవా?
సర్పంచ్ ఎలక్షన్లకు నోటిఫికేషన్ వచ్చింది, సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటాను. ఏమంటావు మరి?
ఇన్ని రోజులు బట్టి ఊరు మీద తిరిగింది సరిపోలేదని మళ్ళీ ఇప్పుడు సర్పంచ్కి ఎత్తాను అనుకుంటానవా?
మనకేం తక్కువనే, మనకు మస్తు పతారున్నది ఊళ్ళే. వట్టిగానే అత్తనే, గాలి వచ్చినట్టు అత్త అనుకో.
అన్న, ఏం చేస్తానే?
ఏం లేదురా, సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటానా, ఏమంటావు?
అన్నా, సర్పంచ్గా పోటీ చేస్తానా? పోటీ చేయి, మనకున్న పతారతోటి నిన్ను వట్టిగానే గెలిపిస్తామే.
గెలుతాం గాని డబ్బుతోటి వచ్చిందిరా గోస.
డబ్బులేమునే, నేను అంతా చూసుకుంటా. నువ్వు రేపైతే నామినేషన్ అయ్యి.
అంతే అంటావారా?
అంతా అంటావేంది? నామినేషన్ వేసినాకనే లెక్క.
సరేరా.
అంతా అంటావేంది? నామినేషన్ వేసినాకనే లెక్క.
సరేరా.
మన్విత, ఏం చేస్తున్నావు? నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నా.
ఏంటో చెప్పండి.
నేను సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నా. డిగ్రీ చేసిన, పీజీ చేసిన, ఊరికి ఏదైనా మంచి చేయాలని నాకు చాలా కోరిక ఉన్నది.
సర్పంచ్ పోటీ చేస్తావా? అయినా మనకెవరు ఓటేస్తారండి? ఇవాళ రేపు ఎవ్వరు చూడు మంచితనాన్ని చూస్తాండా? బీరు బిర్యానీకి అమ్ముడు పోతాండు. ఎవడు ఎక్కువ అయితే వానికే ఓట్లు ఎత్తారు కానీ వాడు మంచోడు, వాడు చదువుకున్నోడు, వాడు ఊరికి మంచి చేస్తాడని ఎవడైనా చూస్తాండా? లేదు. అయినా మనకు ఎవ్వరు వేయరు తీ ఓటు, ఎందుకు తీ మనకి ఇవన్నీ? ఏదన్నా ఎలక్షన్స్ వస్తానే అంటే ప్రజలు కూడా ఇప్పుడు నువ్వు గమనించినావా ఈ మధ్యలో ఈ ఇప్పుడున్న సమాజంలో ప్రజలు కూడా ఎవడత్తాడా, ఎవడెవడు నామినేషన్ వేస్తాడా, ఎవడెంత డబ్బులు ఇస్తాడా అనేది చూస్తారు కానీ వాడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తలేరు. ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వానికే ఇస్తారు ఓటు.
అయినా అందరూ అలా ఉంటారని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? మనమే కదా ప్రజల్ని మార్చేది, మనమే కదా వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చేది. ఇది ఒక చదువుకున్నతోటే సాధ్యమవుతుంది.
సరే అండి, ఇక మీ ఇష్టం, నేను చెప్పేది చెప్పిన, నీ ఇష్టం, ఇక నీకు ఏదనిపిస్తే అది చెయ్యి.
నేను ఖచ్చితంగా ప్రజల్లో మార్పు తీసుకొస్తా. నేను నామినేషన్ చేస్తున్నా, సర్పంచ్ గెలుస్తా.
ఏంది అంత గాయ గాయ తిరుగుతున్నావు? ఏమైంది నీకు?
గాయ గాయ ఏమి లేదు కానీ సర్పంచ్గా నేను ఒక్కనే నామినేషన్ వేసిన, ఇష్టానికి ఇంకెవరు వత్తలేరేమిరా?
మనం అంటే భయమే, అందుకే నీకు భయపడి ఎవ్వడు నామినేషన్ ఎత్తలేడు మన ఊళ్ళే.
అంతే అంటవారా?
అంతే. మనం అంటే ఏందనుకున్నావు? మనం అంటే ఊళ్ళో ఒక్కొక్కనికి ఇది, ఒక్కొక్కనికి ఇది.
ఏమైందిరా, ఒక్కసారి అట్లా షాకైనావు?
గా మధుగాడు లేడా, నీ మీదికి పోటీగా సర్పంచ్గా నామినేషన్ వేసిండట. నాకు ఇప్పుడే ఒకడు ఫోన్ చేసి చెప్పిండు, అందుకనే షాక్ అయినా.
వీడెవర్రా మధ్యలో పానకంలో పుడకలెక్క వచ్చిండు, వీడెవర్రా? ఎవర్రా వీడు? సరే, ఎయ్యనీరా, ఎయ్యని. వానితోటి అయ్యేది ఏం లేదు తీరా, ఎయ్యని. జనం అంతా మనం చెప్పినట్టు వింటారా, ఎయ్యని.
అంతా ఓకే గాని వాడు చదువుకున్నా అంటాడు, డిగ్రీ అంటాడు, జనాలకు ఏమన్నా మందు పెడితే ఎట్లనే?
వాడు ఏ మందు పెడితే ఏంట్రా, నువ్వేం బాధపడకు, మన దగ్గర ఈ మందు ఉన్నది. నువ్వేం బాధపడకు, మన దగ్గర ఈ మందు ఉన్నది. ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు.
నాకు కొంచెం డౌట్ కొడతానే వాని మీద.
డౌట్ ఏం లేదురా, ఊళ్ళో మనం ఎన్ని పంచాయతీలు చేయలే, ఎంతమందికి ఎన్ని సహాయాలు చేయలే, అలా సగం మంది వేసినా మనం గెలుస్తాం. కానీ నువ్వు నన్ను టెన్షన్ పెట్టకురా, నువ్వు టెన్షన్ పడకురా.
సరే అన్న, నువ్వు ఎట్లా అంటే గట్లనే.
మల్లవ్వ, నేను సర్పంచ్గా పోటీ చేస్తానే. నీకు పింఛను పెట్టించింది ఎవలే?
నువ్వే కొడుకు.
ఆ, కలెక్టర్ ఆఫీసుల కాళ్ళరగతట్టు తిరిగిందే పింఛను కొరకు. ఇగో, ఇగో, ఈ మనది చీపురు గుర్తు, గుర్తు. ఓటేయాలి. అవ్వ, అవ్వ, మర్చిపోకే. ఆ, మరి.
పింఛను పెట్టించిన, పింఛను పెట్టించిన, నా కాళ్ళు అరిగినాయి అంటాండు. 10,000 తీసుకున్నాడు, పుక్కానికి పెట్టినట్టు మాట్లాడుతాండు. నాకు ఓటెయ్యి, నాకు ఓటెయ్యి అని వస్తాండు.
మన్విత, తొందర రా, ప్రచారానికి వెళ్ళాలి, టైం అవుతుంది, ఇప్పటికే చాలా లేట్ అయింది.
ఆ, సరే పదండి, నేను కూడా రెడీ అయినా.
అత్త, నేను సర్పంచ్ పోటీ చేస్తానా, నా గుర్తు వచ్చి పెన్ను గుర్తు. నేను చదువుకున్నోడిని, ఒకసారి అర్థం చేసుకోర్రి. ఊరికే ఆ పెద్ద మనుషుల్ని గెలిపియకుర్రి.
తాగుతాడు, ఊరు మీద తిరుగుతాడు, ఆయనకేం తెలుస్తుంది ఇక ఊరు మీద తిరిగేట ఆయనకు? నువ్వు చదువుకున్నోనివి బిడ్డ, నీకే ఎత్త ఓటు, నీకు అన్ని తెలుస్తాయి.
గౌరవ, నీ మనవడు నేను ఒకటే క్లాస్మేట్లం, మంచిగా చదువుకున్నోళ్ళం. చదువుకున్నోళ్ళని గెలిపిస్తే ఊరు అభివృద్ధి చెందుతుంది.
అంతే.
నా గుర్తు ఏంటిది?
నీ గుర్తు పెన్ను గుర్తు.
పెన్ను గుర్తు కోటేయి, పెన్ను గుర్తు కోటేస్తే నీ సర్పంచ్ నీ సర్పంచ్ అయిందనుకో, నీకు ఏదంటే అది ఇక.
గుర్తుకే ఎత్తా.
మల్లవ్వ, నేను సర్పంచ్గా పోటీ చేస్తానా, నువ్వు నాకే ఓటేయాలి. చదువుకున్నోడు సర్పంచ్ అయితే ఊరు డెవలప్మెంట్ అవుతుంది. ఊర్లో ఉన్న సమస్యలన్నీ నేను తీరుస్తా. అవతలోడు వస్తాడు, వచ్చి నీకు పింఛను పెట్టించినా, నీకు అది చేసినా, నాకే ఓటేయాలి అంటాడు. మోసపోకు, మోసపోతే గోస పడతావు. మోసపోకు, మోసపోతే గోస పడతావు. అర్థమైందా? ఇన్ని రోజుల బట్టి ఆ పెద్ద మనుషులను గెలిపించింది చాలు ఇక. జర చదువుకున్నోనికి ఒకసారి అవకాశం ఇయ్యర్రి. ఆ? అర్థమైందా? వాళ్ళంతా అవినీతి పరులు, లంచాలు తీసుకుంటారు, ఏ పని చేసినా లంచాలు తీసుకుంటారు. రేపు కనుక వాళ్ళు సర్పంచ్ గెలిచిల్లు అనుకో, ఊరును మొత్తం దోసుక తింటారు ఇక. అది మైండ్లో పెట్టుకో, మైండ్లో పెట్టుకొని నాకు ఓటేయి. మనది ఏం గుర్తు? పెన్ను గుర్తు. పెన్ను గుర్తుకు ఓటేస్తే ఊరు అభివృద్ధి చెందుతుంది. ఓకేనా?
ఓకే.
మైండ్లో పెట్టుకొని పెన్ను గుర్తుకు ఓటేయి.
సరే.
కృష్ణ, ఎక్కడున్నావురా? ఏమైందిరా? పూర్తిగా తెల్లారితేనే ఎలక్షన్లు, పైసలు పంచాలరా. నీకోసమే చూస్తాను రా. జల్రా, జల్రా, జల్రా.
అదేనే, నీకోసమే చూస్తానా, నువ్వు ఫోన్ చేస్తలేవు, ఏం చేస్తలేవు అని నీకోసమే చూస్తానా. జల్ది పోందా.
అన్నా?
అన్నారానే? తల్లి.
రఘునాథనా? ఇది పండుకున్నారా అన్న? సర్పంచ్ పోటీ చేస్తాను. సర్పంచ్కి మీ ఎలక్షన్లు రేపు మనం ఉన్న నాలుగు ఓట్లు మనకి పడాలి.
సరే.
అన్న, నీ కొడుకు కోడలు లొల్లి పెట్టించి నీకు నీ కొడుకుని దక్కేటట్టు చేసిన ఆ అభిమానం కొద్ది అన్న.
సరే.
ఆ?
వేస్తా, వేస్తా.
తీసుకొని అన్నని గెలిపియాలి మరి.
ఎవరైనా ఉంటే కొడుకు కోడలను కలపాలా కానీ విడదీయడానికి అత్తవా? నీకు ఓటు ఎట్లా వేస్తారు?
తిరుపతి.
బాబాయ్.
ఆ, మేమే.
పడుకున్నారా? కోడలా, అంత మంచిగా బాగున్నారా? నీ కొడుకు మంచిగా ఉన్నాడా?
మంచిగానే ఉన్నాడు.
బాబాయ్, రేపు ఎలక్షన్, సర్పంచ్ ఓటు
నువ్వు నిల్చున్నావా?
నువ్వు నిల్చున్నావు అని తెలియదురా నీకు?
నాకేం చెప్తే కదా.
అన్నది చీపురు గుర్తు.
బాబాయ్, బాబాయ్, నీ కొడుకు పిల్లని చూస్తారా?
చీపురు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీ గెలిపియాలి.
నువ్వన్నా చెప్పు కోడలా.
నేను చెప్తా, ఏస్తామే.
దాని
ఈ నాలుగు ఓట్ల?
సరే బిడ్డ. ఆ?
మర్చిపోకు, చీపురు గుర్తు.
నీ కొడుకు పెళ్లి చేసే బాధ్యత నాదిరా బాబాయ్. ఆ?
సరేనే, కోడలు. ఏత్తది, చీపురు గుర్తు కదా.
ఆ, చీపురు గుర్తు. చీపురు గుర్తు.
చీపురు గుర్తు.
చీపురు గుర్తు.
ఇగో, ఇంకేమైనా ఉంటే మళ్ళీ నువ్వు చెప్పు.
చెప్తా.
బాబాయ్.
సరేనే.
బాబాయ్.
చెప్తాం, చెప్తాం తీయే.
బరాబర్ చెప్తా. నువ్వు అస్సలు బాగా దగ్గర పడేది పో. నేను ఎత్తా పో.
కొడుకు సాంగ్ పెట్టుకొని ఎట్లా వచ్చిండు చూడు, కొడుకు లగ్గం చేస్తాడట.
చీపురాట గుర్తాట అది. చీపురాట ముఖం పెట్టుకొని వాడు. చీపురాట ముఖం పెట్టుకొని వాడు. వాడికి ఏం పెడతాడు వాడు? ఏ, పో.
దొంగ మొక్కులు మొక్కుతారు చూసినా.
ఏందే ఇప్పుడు వచ్చిర్రు ఈ రాత్రి పూట ఇప్పుడు?
తమ్మి, తెల్లారితేనే ఎలక్షన్ కాదురా, తెల్లారితేనే ఓట్లు కాదురా.
ఊరంతా తిరగాలి.
ఇక నువ్వు మాతో వచ్చేటోనివి కాదురా.
నీతో అత్తగానే మనల్ని పాలలు ఏమైనా నేను మీకు ఓటు వేయకుండా నేను ఊరుకుంటానా?
తమ్మి, తమ్మి. అయితే మరదలు చెప్పు.
చెప్తానే.
మన ఇంట్లో ఉన్న, మనం ఉన్న ఓట్లు మొత్తం వేపియాలి నువ్వే.
మనకెందుకే పైసలు?
తీసుకో, తీసుకో, మనల్ని వీళ్ళు లేదు.
ఏ పైసలు ఎందుకే నాకు? పైసలు వద్దు. మనోళ్ళు ఏమైనా మనకు నీకు ఏసుడేనే, అందరం వేస్తాం.
మరి అన్న గుర్తు, చీపురు గుర్తు.
తమ్మి, ఏదన్నా ఉంటే పెద్ద మనుషులు అర్థం చేసుకోరా, పాత కక్షలు కడుపులో పెట్టుకోకురా.
ఏం పెట్టుకోనే నేను, కంపల్సరీ నీకు ఓటేస్తా.
తమ్మి.
ఓటేస్తానే. ఓట్లని వచ్చిండు, ఓట్లని వచ్చి ఆ ఓట్లు ఎక్కుకుంటా ఇవరకే భూమి అంతా కలుపుకున్నాడు.
కలుపుకున్నాడు.
కలుపుకున్నా కానీ ఇప్పుడు సర్పంచ్‌కు నిలబడ్డాక ఉన్నంత కలుపుకుంటాడు మొత్తం మనకు.
ఉన్నది కలుపుకుంటాడు. లేకుండా చేస్తాడు.
ఓటని ఓటని వచ్చిండు, ఓటుకి వచ్చి సర్పంచ్ అయినాక భూమి ఎంత కలుపుకుంటాడు. ఇక ఆయనకు ఓటేసుడు ఎక్కడ?
ఏ, ఓట్లు ఏం లేదు. ఏం లేదు.
ఓట్లు లేదు, ఓటేసుడు ఏం లేదు.
మళ్ళా మన భూమి రాకుండా చేస్తాడుగా.
మన భూమి రాకుండా చేస్తాడు, మన ఎక్కడ కూడా చేస్తాడు, అంతా ఆయన పని
ఆయన పని చేసుకుంటాడు. ఇంకా ఓటాడు వచ్చాడు మళ్ళా.
సంజు.
సంజు.
సంజులు.
తమ్ముడు.
తమ్ముడు సంజు.
అన్న.
రేపు ఎలక్షన్ రా, రేపు ఎలక్షన్.
ఏ, ఓకేనే, మీరు
తమ్మి, గుర్తు, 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 గుర్తున్నది కారా?
ఏం గుర్తే?
చీపురు కట్ట, చీపురు కట్ట.
అబ్బా, సరేనే అన్న, మంచిదే. ఏ,
తమ్మి, ఓకే. తమ్మి, తమ్మి.
మర్చిపోకు.
అన్న, ఓకే. ఏ, మర్చిపో. మీరు వస్తారని తలుపులు కూడా తీసే ఉంచిండే. మీరు వస్తారని తలుపులు కూడా తీసే ఉంచిండే.
రిజల్ట్ ఏమైందో ఏందో. అబ్బా, అబ్బా, ఏం టెన్షన్ రా ఇది.
అన్నో, మనం గెలిచినవే, సర్పంచ్‌గా గెలిచినవే అన్నో. గెలిచినావు, గెలిచినావు.
అద్దు అద్దు అని తిన్నావా? వద్దు అంటే సర్పంచ్ నామినేషన్ వేసినావు. ఆ జనాల మారుస్తా, చదువుకున్నోన్ని, మంచోన్ని అని చెప్పినావు. ఎవ్వడన్నా నీ మాట ఇని నీకు ఓటేసిండా? వాడు లంగ అయినా దొంగ అయినా అవతలోడు నాలుగు డబ్బులు ఇయ్యంగానే వానికి ఓటేసిర్రు. వీడు మంచోడని చూసిర్రు ఎవడన్నా? లేదు. జనాలకు నువ్వు ఎంత మంచి చేస్తానని చెప్పినా, ఎంత మోటివేషన్ మాటలు చెప్పినా వాళ్ళు వినరండి. వాళ్ళకి ఎవ్వడు డబ్బులు ఇస్తే వానికే ఎత్తారు ఓటు. ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందా? ఇకనైనా మారుతావా? అయినా ఈ రోజులలో నీతి నిజాయితీని ఎవడు చూస్తాడు? నీ చదువుని ఎవడు చూస్తాడు? నీ మంచితనాన్ని ఎవడు చూస్తాడు? జనాలకు తాగుడు తినుడే కావాలి. ఇకనైనా మారు.
వచ్చిండు. మనకు అవి చెల్లినాయా? వాడు రేపు గెలిస్తే వాడు కుప్ప చేసుకుంటాడు. మనకేమన్నా వస్తుందా రమక్క? మనకేం రాదు. వాడు కాలు మొక్కిండు, దొంగ నోట్లు ఇచ్చిండు. వాడు గెలిస్తే వాడు బతుకుతాడు. మనకేమొస్తుంది రమక్క? మనకు చెల్లెలు నోటు ఇచ్చిండు. పా రమక్క, నిలదీద్దాంపా. వాడు ఊళ్ళోకి వస్తాడా? ఏ ముఖం పెట్టుకొని వస్తాడు? మళ్ళీ ఎట్లా వస్తాడు ముడకొడుకు? మళ్ళీ ఎట్లా వస్తాడు ముడకొడుకు?
ఏంది అందరు కట్టకట్టుకొని వచ్చిండ్రు? నేను గెలిచిందే రాత్రే తెల్లటాలకి మీకు పనులు చేసి పెట్టానా? 2-3 ఏళ్ళు ఆగుల్లి. గెలిచిందే రాత్రే తెల్లటాలకి మీకు పనులు చేసి పెట్టానా? 2-3 ఏళ్ళు ఆగుల్లి.
నువ్వేం పని చేయవని తెలుసు అయ్యా. నువ్వు దొంగ ఓట్లు ఎందుకు ఇచ్చినావు? మమ్మల్ని ఎందుకు ఇట్లా మోసం చేసినావు? ఇదేనా నీ పద్ధతి?
ఊరంతా డబ్బులు పంచడానికి ఎన్ని లక్షలు కావాలి? ఎక్కడి నుంచి తేవాలి? దొంగ నోట్లు ఇవ్వకపోతే మీకు ఒరిజినల్ నోట్లు ఇస్తాం. మా దగ్గర ఎక్కన్నాయి? మా డబ్బులు మా దగ్గరనే ఉన్నాయి. మా అన్న సర్పంచ్ అయిండు. ఎట్లున్నది మా ప్లాను?
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
నువ్వు గింతమంది నమ్మి ఓట్లేస్తే దొంగ నోట్లు ఇచ్చి మోసం చేస్తావా?
దొంగ నోట్లు ఇచ్చి మోసం చేస్తున్నావు, నీ మీద కేసు పెడతాం మేము. నువ్వు రాత్రిపూట తిరిగి మా కనబడకుండా తెచ్చి ఇచ్చినావు దొంగ నోట్లు.
కేసు పెడతారా మా మీద? పెట్టుకోపోర్రి. ఇది తీసుకున్నందుకు మిమ్మల్ని, ఇచ్చినందుకు మమ్మల్ని అందరినీ జైలు ఎత్తారు. పా, పోలీస్ స్టేషన్లో తెలుసుకుందాం పారి. మాకేం భయం కాదు.
ఇంత అన్యాయమా రమక్క? ఇంత మోసం చేస్తారా వాళ్ళు? మనం ఇవ్వని పేరు ఏమన్నా? మళ్ళా మనల్ని తీసుకోపోతారు.
తిరిగి మోసం చేసి.
చదువుకున్న పొలగాన్ని గెలిపిస్తే మనకేమన్నా ఊరుకు మంచిగా చేసు. తాగి ఊరు మీద తిరిగేటోని గెలిపిస్తే ఇంత అన్యాయమా రమక్క? ఈ రోజులు గిట్ల పోవట్టే, గట్ల పోవట్టే. ఎవరు గెలిచినా వాని పొక్కల్నే వేసుకుంటాడు.
హాయ్ అందరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓటుకు డబ్బులు ఇచ్చినోని కాకుండా ఊరికి మంచి చేసేటోని, చదువుకున్నోడిని సర్పంచ్గా ఎన్నుకోండి. ఇకనైనా మారండి, మేల్కోండి. జై హింద్.